హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు నేను వీడియోలో అయితే gulab jamun అయితే చేయబోతున్నానండి. నార్మల్గా అందరైతే గులాబ్ జామ్ పౌడర్తో అయితే చేస్తారు కదండి. నేను అలా కాకుండా పెసరపప్పుతో gulab jamun అయితే చేస్తానండి. చాలా బాగుంటాయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ నేనైతే ఒక కప్ పెసరపప్పు తీసుకున్నానండి. అలాగే అదే కప్తో ఇంకొక కప్ అయితే రేషన్ బియ్యం అయితే తీసుకున్నానండి. వీటిని బాగా రెండు సార్లు అయితే వాష్ చేసుకున్నానండి. ఇలా రెండు లేదా మూడు సార్లు అయితే వాష్ చేసుకోండి, ఎందుకంటే వీటి మీద ఉన్న పౌడర్ అయితే పోవాలి కదండి. ఇలా రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు మనం ముందుగా పెసరపప్పు బియ్యాన్ని అయితే రెండు మూడు సార్లు వాష్ చేసి పెట్టుకున్నాం కదండి. వాటిని వేసుకుని అయితే మంట సిమ్లో సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ చక్కగా ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు అయితే నేనైతే ఇక్కడ వేయించుకున్నాను. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేయించుకొని అయితే చల్లబెట్టుకున్నాను. వాటిని అవి చల్లారేలోపు ఇప్పుడు మనం పాక అయితే చేసుకుందాం. ఇక్కడ ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి నేను ఏ కప్తో అయితే బియ్యం తీసుకున్నానో పెసరపప్పు, అదే కప్తో ఒక కప్పు అయితే బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు బెల్లం వేసిన తర్వాత ఒకటిన్నర కప్పు అయితే వాటర్ పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకున్న తర్వాత బెల్లం మొత్తం అయితే కరిగిపోయింది. ఇక్కడ పాకం అయిపోయింది. జస్ట్ జిడ్డుగా వస్తే చాలండి. చూడండి, నేను ఇంతకుముందు చల్లార పెట్టుకున్న పెసరబ్యాళ్ళు అలాగే బియ్యాన్ని అయితే బరకగా అయితే వచ్చిందండి. నాకు ఇంకా మెత్తగా రాలేదు. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇక్కడ నేను పెసరపప్పును బియ్యాన్ని మిక్సీలో వేసేటప్పుడు అయితే ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి, ఏమనుకోకండి. చూడండి, ఈ విధంగా బియ్యం పొడిని పెసరపప్పు పొడిని అయితే చక్కగా జల్లించుకోవాలి, ఎందుకంటే పిండి చాలా సాఫ్ట్గా ఉండాలి. అలా జల్లించుకొని పక్కనైతే ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అదే కప్పుతో నేనైతే అరకప్పు దాకా నెయ్యిని అయితే వేసుకున్నానండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ముందుగా మనం జల్లించి పక్కన ఉంచుకున్న పిండిని అయితే ఆ ప్యాన్లోకి అయితే వేసేసుకొని చక్కగా ఐదు నిమిషాల పాటు అయితే వేయించుకోవాలి. మనకు వేగిందో లేదో తెలియాలంటే మనం వేయించుకునేటప్పుడు ఆ పిండి నుంచి అయితే మంచి ఫ్లేవర్ అయితే మనకైతే వస్తుందండి. అప్పుడు మనకు పిండి అయితే చక్కగా వేగిపోయినట్టు. చూడండి, అప్పుడైతే కలర్ కూడా జస్ట్ చేంజ్ అయిందండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే స్టవ్ అయితే ఫస్ట్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత ఒక నిమిషం పాటు ఆ పిండిని అయితే చల్లబరుచుకున్న తర్వాత ఇక్కడ కాగబెట్టి పక్కన ఉంచుకున్నానండి. చల్లగైనాయి నాకైతే పాలు. ఆ పాలనంతా ఒక క్రీమ్ టెక్చర్ వచ్చేలాగైతే మొత్తం అయితే పిండిని ఒక స్పూన్ సహాయంతో అయితే బాగా ఉండలు లేనట్లుగా చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే మనం కా కలుపుకోవాలి. ఇలా కలిపే ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కడ అంటే ఎక్కడ కూడా ఉండలు ఉండకూడదు. ఎందుకంటే మనకు చాలా బాగా రావాలంటే, చాలా పర్ఫెక్ట్గా కుదరాలంటే చూడండి ఈ విధంగా క్రీమ్ టెక్చర్ వచ్చేటట్లుగా అయితే కలుపుకోవాలి. చూడండి ఎక్కడ కూడా అయితే ఉండలు ఉండకూడదు. స్టవ్ ఆన్ చేసేసి మనం ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి ప్యాన్కి అయితే సపరేట్ అవుతుందండి పిండి అయితే. ఒక ఐదు నిమిషాల పాటు అయితే మనం కలుపుతూ అయితే లో మంట లో ఫ్లేమ్లో అయితే ఉంచుకోవాలండి. ఇప్పుడైతే మనకు ప్యాన్ నుంచి అయితే సపరేట్ అయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఈ పిండి మొత్తం అయితే మన చేతికి తాకగలిగేలా అయితే చల్లబరుచుకోవాలండి. చూడండి ఈ పిండిని మొత్తం చల్లగా అయ్యే వరకు అయితే చల్లబెట్టుకున్నాను. చూడండి ఒక స్పూన్ సహాయంతో నేనైతే ఇక్కడ చూపిస్తున్నదైతే బేకింగ్ పౌడర్ అండి. జస్ట్ అంటే జస్ట్ ఒక పావు టీ స్పూన్ దాకా అయితే బేకింగ్ పౌడర్ అయితే వేసుకోవాలి. చూడండి ఈ విధంగా బేకింగ్ పౌడర్ వేసుకోవడం వల్ల మనకైతే గులాబ్ జామున్ చక్కగా బేక్ అవుతాయండి. లోపల గుల్ల గుల్లగా అయితే సాఫ్ట్గా కూడా వస్తాయండి. చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇక్కడ మనం మామూలు మిక్స్ పౌడర్ అయితే గులాబ్ జామ్ మిక్స్ పౌడర్ అయితే ఎక్కువ అయితే స్ప్రెస్ చేయమండి. కానీ ఈ పిండిని అయితే చాలా అంటే చపాతీ పిండిని ఎలా స్ప్రెస్ చేస్తూ కలుపుతామో అదే విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి మనం చపాతీ పిండిని ఎలా ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకొనేసి అయితే మనకి కావలసిన సైజులో అయితే ఉండలైతే చుట్టుకోవాలండి. నార్మల్గా అయితే గులాబ్ జామ్ అయితే రౌండ్గా చేస్తాం కదండి. ఇక్కడ షేప్ కొంచెం నేను డిఫరెంట్గా అయితే ఒత్తుకున్నానండి. గులాబ్ జామ్ లాగా అయితే నాకు వద్దనుకొని చెప్పేసి నేనైతే చూడ్డానికి వెరైటీగా ఉండాలని చెప్పేసి కొద్దిగా అయితే స్ప్రెస్ చేశానండి. చూడండి ఈ విధంగా గుండ్రంగా చేసుకోవడం నాకు ఇష్టం లేదు, కొద్దిగా అలా అయితే స్ప్రెస్ చేశాను. మీరు కూడా మీకు నచ్చిన విధంగా అయితే చేసుకోండి. రౌండ్గా అయినా చేసుకోవచ్చు, ఈ విధంగా అయినా చేసుకోవచ్చు, కొద్దిగా పొడవుగా కూడా అయితే చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా అయితే చేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఒకటొకటి అయితే నేనైతే ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకుంటున్నాను.
ఈ వీటిని ఆయిల్లో వేసుకునేటప్పుడు అయితే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మంట హై ఫ్లేమ్లో అస్సలు ఉంచకూడదండి. అలా అని సిమ్లో కూడా ఉంచకూడదండి, విడిపోయే ఛాన్స్ అయితే ఉంటాయి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ చక్కగా మీకు నచ్చిన కలర్లో అయితే ఈ గులాబ్ జామున్ అయితే చక్కగా కాల్చుకోవాలి. నాకైతే జస్ట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే చాలా అనుకునేసి అయితే నేను ఇక్కడ ఒక ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, నాకు ఈ కలర్ అయితే చాలా చక్కగా అయితే సరిపోయింది. మీరు ఇంకా కొద్దిగా ఎర్రగా కాల్చుకోవాలనుకుంటే అది మీ ఇష్టం. నాకైతే చక్కగా సరిపోయిందండి. నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కనుంచుకుంటున్నాను. ఇలానే మిగతా వాటిని కూడా చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అయితే కా వేడి వేడి అయితే వేడి వేడి పాకులోకి అయితే వేసేస్తున్నాను. చూడండి, అన్నీ ఒకటొకటిగా అయితే వేసేస్తున్నాను. ఒక జాలరీ సహాయాన్ని అయితే నేను తీసుకున్నాను. కానీ అది ఒక పది నిమిషాల తర్వాత అలా పెట్టుకోకూడదని నాకైతే అర్థమైందండి. ఎందుకంటే ఇవి పెసరపప్పుతో చేశాను కదండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. నాకైతే ఈ జాలరీ అయితే ఆ గులాబీ జామున్ అయితే కొద్దిగా ఒత్తేసినాయండి, జామున్ షేప్లు అయితే మారిపోయాయి. కాబట్టి మీరైతే అస్సలు అలా పెట్టుకోవద్దండి, జస్ట్ ఒక మూత పెట్టేసి వదిలేయండి. ఇంకా ఇక్కడ నా అదృష్టం బాగుందండి, అన్నీ కూడా అలా ఒత్తిపోలేదు. అది ఎక్కువ ఎక్కడ స్ప్రెస్ అయింటే అవి మాత్రమే ఒక రెండు మూడు మాత్రమే ఒత్తుకుపోయాయి. చూడండి, మీరైతే అస్సలు అలా ఆ పని చేయకండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయండి. చాలా అంటే టేస్ట్ అయితే అస్సలు డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఈ రాఖీ పండగ అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు మీ పిల్లలకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ అయితే పాటించి ఈ గులాబీ జామున్ అయితే పెసరపప్పుతో చాలా హెల్తీగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చేసిన ఈ pesarapappu gulab jamun మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. అలాగే అలాగే మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి. Thanks.